ఎమ్మెల్యేలకు dcc పదవులు అవసరమైన చోట పో చోట ఇస్తాం. ఒకే కుటుంబంలో ఇద్దరికి పదవులు తప్పు కాదు. సమన్వయ లోపంతోనే మంత్రుల మధ్య వివాదాలు. కొండా సురేఖ కుమార్తె మాట్లాడిన విధానం ఆక్షేపణీయం. కవిత యాత్రను స్వాగతిస్తున్నాం. పదేళ్ల పాపపు పాలనలో ఆమె భాగస్వామ్యాన్ని ప్రశ్నిస్తున్నాం. జూబ్లీహిల్స్ గెలిచేది కాంగ్రెస్, ఢిల్లీలో మీడియాలో ఇష్టాగోష్ఠి పీసీ చీఫ్ అంటున్నటువంటి మాట. ఇక ఒకే కుటుంబంలో ఇద్దరికి పదవులు తప్పు కాదు అనేటువంటి మాట మాట్లాడుతారు. కాంగ్రెస్ పార్టీలో వాళ్ళు వస్తుంటారు, వాళ్ళు పోతుంటారు, ఎంతోమందిని చూసినాం, చూస్తున్నాం. ఈ ఒక్కొక్క కుటుంబంలో ఇద్దరికి తప్పు కాదంటే మరి ఒక్కొక్కరు ముప్పై నలభై ఏళ్ళ నుంచి పాపం వాళ్ళు ఇక కండువా వేసుకొని తిరుగుడికే పరిమితం అయిపోయారు. ఇక కేవలం వాళ్ళకి దక్కినటువంటి పదవులు ఏంటంటే ఆ గ్రామ దేవతల ఆ అధ్యక్షుల పదవులు కూడా కాదు, కనీసం వాళ్ళ జీవితాంతం త్యాగం. ఇక ఉన్నోళ్ళకి మాత్రం ఒకే కుటుంబంలో ఇద్దరు ముగ్గురికి ఎమ్మెల్యేలు, మంత్రులు, పెద్ద పెద్ద పదవులు. మరి కాంగ్రెస్ పార్టీలో ఎట్లా అంటే వడ్డిచ్చోడు మనోడైతే ఇక పదవులకు కొదవలేదు, ఈ యొక్క సిద్ధాంతం మీద నడుస్తుంది. కానీ ఇక కిందున్నలు మాత్రం ఎవరు కూడా చూడరు. సీనియారిటీ ఏముండదు లెక్క. అక్కడనేమో కుటుంబ పాలన, ఇక్కడనేమో జాతర. పెద్ద పార్టీది. ఈ జాతరలో వెతుకులాడంటే పెద్ద కష్టం. ఇది మామూలు జాతర కూడా కాదు, చాలా పెద్ద జాతర ఇది. కిలోమీటర్ల కిలోమీటర్ల జాతర. అంత పెద్ద పార్టీ congress party. ఒకరు ఢిల్లీ అంటారు, వాళ్ళు పీసీసీ అంటారు, వాళ్ళు రాహుల్ గాంధీ అంటారు, వాళ్ళు రాజీవ్ గాంధీ అంటారు, ప్రియాంక అంటారు, ఒక ప్రియాంక భర్త రాబర్ట్ వధేరా అంటారు. ఇగో ఇంతమంది మేము ఓ సీనియరు, ఓ జూనియరు, మేము అప్పటి నుంచి ఉన్నాం, మేము ఇప్పటి నుంచి ఉన్నాం, మేము మీరు పుట్టను అప్పటి నుంచి ఉన్నామయ్యా కాంగ్రెస్లో, మీరు ఇలా వచ్చి మస్తు మాట్లాడతారేంది? ఇక ఒకరు మాట్లాడతారు, అరే పోవా నువ్వేం మాట్లాడుతున్నావా, మేము రాజీవ్ గాంధీకి పరిచయం, మేము పండిత్ జవహర్లాల్ నెహ్రూకి పరిచయం, మా తాత ముత్తాతలు. ఇగో ఇట్లా మాట్లాడినటువంటి సందర్భాలు కాంగ్రెస్ పార్టీలో కనిపిస్తాయి. ఒక్కోసారి వాళ్ళు అంటుంటే మాటలు కూడా వస్తే బాధ కూడా అనిపిస్తాయి. ఒక్క పదవి కూడా పొందరు వాళ్ళు, వాళ్ళ జీవితం మొత్తం ఇలానే అదైపోతుంది. ఈ ఎన్నో తన పరిచయం ఉన్న వాళ్ళు మాత్రము చిన్న వయసులోనే వాళ్ళు ఎమ్మెల్యే స్థాయికి పోతారు. ఇక మరి ఏమేమి మాయలు ఉండాలో, ఏమేమి తంత్రాలు మంత్రాలు ఉంటేనే ఈ పార్టీలలో మరి పైకి వస్తారో తెలియదు మిత్రులారా. అది మీరు కూడా అనుభవిస్తారు, చూస్తారు కూడా.